ఎట్లుంది రేవంత్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత?
revanth reddy వచ్చినాక ఏం లేదు.
ఏమైంది?
ఏమున్నది అంత ఒక ఆడవాళ్ళు మాత్రం చేసిండు సాయం. మొగలు కాదు అసలు ఇచ్చుడే లేదా, అబిత్తా అని ఇబిత్తా అని ఇవి లేవా. ఏం చేస్తాం?
ఎన్ని ఎకరాలు వేసుకున్నావు పొలం?
పొలంలో ఎక్కడన్నారా rythu bandhu మొన్న ఇచ్చిండు.
వచ్చిందా rythu bandhu? ఎన్నిసార్లు వచ్చింది గెలిచినప్పటి నుండి?
ఒక్కసారి సారి ఇప్పుడు ఎక్కడ వచ్చింది?
ఓకే. ఇప్పుడు అప్పుడు కేసీఆర్ పరిపాలన చేసిండు కదా 10 సంవత్సరాలు.
ఒకసారి వచ్చింది. మంచిగా ఇచ్చేది. 2 సార్లు వానకాలం అవి పత్తి ధరకు అందించేది, యాసింగి పిండి బత్తాలకు అందించేది, ఊరిలో మంచిగా దొరికేది.
అప్పుడు ఎట్లుండే, అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు? ఓకే.
ఈ లింకులు గింకులు ఎక్కడ యూరియా ఎక్కడ పడి లింకు పెడతాను.
ఇప్పుడు యూరియాలు దొరుకుతున్నాయా?
మళ్ళీ ఏమైనా తీసుకోవాలి మళ్ళీ మందులు ఇట్లా.
ఏమని?
మళ్ళీ మందులు అక్కలేని ఏం చేయాలి అప్పుడు? ఇక అంటే దెబ్బలు కానీ తెస్తే ఇస్తా, మళ్ళీ వాడు పైసలు ఎన్నోడో ఇస్తాడు ఇక మందుకు. ఇక మళ్ళీ లేకపోతే ఊరు ఎప్పుడు దొరుకుతుంది, ఇబ్బంది అవుతా అండి. ఆ పై తెచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళు పైసలు ఇచ్చినట్టు తీసుకోవాలి ఇక ఏ పత్తులు పెట్టుకున్న వాళ్ళకు.
కాలం అవుతుందా మంచిగా?
నే కాలమే కాపాడైంది, అప్పుడే మంచిగా అయింది కాలం, అప్పుడే బాగా అయింది. 10 ఏళ్ళు ఉంటే 10 ఏళ్ళు ఒక్కనాడు లేకుండా వానలు పడుతూనే ఉండేది, మంచిగా పంటలు కూడా మంచిగా పండేది, సూపర్ పండేది పంటలు.
ఓకే.
ఏం లేదు ఇప్పుడు.
మరి ఎట్లా మళ్ళీ 10 సంవత్సరాలు నేను ఉంటా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
ఎవరు పలుకుతుంది ఇక రేవంత్ రెడ్డి ఉంటే పలుకుతుంది. 10 సంవత్సరాలు ఉంటే రేవంత్ రెడ్డిదే పలుకుతుంది.
ఎవరికి వలుగుతుంది? అంతేనా?
ఏం చెప్తాడు ఆయన? చేపట్టి ఇంకేపడి
మరి నేను మంచిగానే చేస్తున్నా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
నా దానికి అవన్నీ మాకు అనుమానే చేసేది అయితే లేదు.
చేస్తున్నాడు రేవంత్ రెడ్డి.
ఎక్కడ చెప్తాడు?
ఓకే. ఈ kaleshwaram కట్టిండు కదా కేసీఆర్ కట్టిండు కదా kaleshwaram, దానివల్ల మీకు ఏమైనా ఉపయోగం పడ్డదా?
చెరువులు నింపేది మంచిగా,
kaleshwaram వల్ల. ఓకే.
అన్ని చెరువులు నిండేది మాకు.
ఇప్పుడు వస్తున్నాయా kaleshwaram నీళ్ళు వస్తున్నాయి?
అసలు నీళ్ళు ఎక్కడ పడైనాయి? చెరువులకు ఇస్తూనే లేడు కదా.
చెర్లన్నీ ఇప్పుడు ఖాళీగా ఉన్నాయా?
ఇస్తూనే ఉండే ఆయన ఏమన్నా ఈ చెరువు అయితే ఇక్కడికి వచ్చేది. అన్ని నీళ్ళు మంచిగా
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు అంత కమ్ముకొచ్చేది.
వచ్చేది. మళ్ళీ బావిలో లేదు, బోర్లు లేదు ముందుగా. ఇప్పుడు ఏమి లేదు, బోర్లు అయిపోతాయి.
ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు?
ఏమో మా సాందర్ తిట్టుడే అవన్నీ.
ఎవరిని? రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డిని
ఎవరిని మెచ్చుకుంటున్నారు?
కేసీఆర్నే మెచ్చుకుంటారు ఆడోళ్ళు కూడా.
మరి ఏం పనులు చేయలేదు 10 సంవత్సరాలు, మొత్తం రైతులను ఆగం చేసిండు
ఏ ఎందుకు చేసిండు ఆయన మంచిగా చేసిండు.
అంటా ఉన్నాడు కదా రేవంత్.
వీడు అంటాడు చేయలేక. నేను ఈ అప్పు తెస్తా, ఆయన అప్పు చేసిండు కానీ ఈయన అప్పు తెస్తా అండి మరి. మరి ఆయన ఎక్కడి నుంచి తెచ్చి ఇంట్లోకి వెళ్ళిపోతాడా?
ఏమైనా అభివృద్ధి చేసినట్టు అనిపించిందా కేసీఆర్ ఉన్నప్పుడు?
ఏది
అభివృద్ధి అంటే మంచి పనులు ఏమైనా చేసినట్టు కనిపించిందా?
ఏ పనులు మంచిగా చేసేది. అంటే మధ్యలో వాళ్ళు ముంచిండు కానీ ఆయన మంచిగా పంపులు చేసుడు అంచే ఇచ్చేది, మధ్యలో దొంగలు మింగేది.
ఓకే. ఇప్పుడు మళ్ళీ వేసేటట్టు ఉన్నారా రేవంత్ రెడ్డి కోట్లు?
ఇంకనా ఒక్కలేరు.
అంతేనా?
లేడీస్ కూడా లేరు ఇప్పుడు.
లేడీస్కి ఎందుకు వేయరు? మంచి ఫ్రీ బస్ పెట్టిండు కదా.
ఫ్రీ ఒక్కొక్క గదే పెట్టిండు, 2500 ఇస్తా, అది ఇస్తా అని ఇది ఇస్తా అని ఇచ్చిండు, ఎవరికి ఇచ్చుడు లేదా?
అంతేనా?
ఏది గ్యాస్ 500కి ఇస్తానే, అదే 900. అవి కట్ అవుతాయి, ఇలా పడతాయి, అకౌంట్లో పడతాయి అంటే అవి లేవు ఇవి లేవు.
ఇంకో చిన్న ముఖ్యమంత్రి అంటుండు మొత్తం అమలు చేసినాం అనుకుంటా.
చేస్తాడు చేస్తాడు.
6 గ్యారంటీలట మొత్తం అమలు చేసినాం అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు.
గంతే ఇక అనుడు మందే, ఏది చేసేది లేదు ఆయన.
అంతేనా?
చేసుడు లేదు ఏం లేదు, వేస్ట్.
మళ్ళీ రేవంత్ రెడ్డి వస్తేనే మంచిగా ఉంటుంది.
మళ్ళనా మళ్ళీ ఎందుకు, ఏం చేస్తాడు వచ్చి?